బీబీ నైన్ తెలుగు మీడియా యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి That's <laughs> it. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే సిరిసిల్ల గ్రంథాలయం మాజీ చైర్మన్ ఆకులేని శంకరాయ్య గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా కొండా లక్ష్మణ్ గారి జయంతోత్సవ కార్యక్రమానికి మీకు ఆది శ్రీన్ గారు మిగతా పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు తెలంగాణకు ఉద్యమానికి స్ఫూర్తి మొట్టమొదట కొండా లక్ష్మణ్ బాబూజీ గారు ఈ ఉద్యమాన్ని తెలంగాణ ప్రజల్లోకి తీసుకొచ్చినటువంటి మొదటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాబూజీ గారు ఆ రోజులలో విసులూరు దేశాయులు వారు పెడుతున్నటువంటి ఆగడాలు భరించలేక చాలా మంది కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని ఆశ్రయించినప్పుడు షేక్ బందగి న్యాయాన్ని ప్రసాదించి దేశాలకు వ్యతిరేకంగా వారు న్యాయాన్ని ప్రసాదించినప్పుడు తెలంగాణలో అనేక అభివృద్ధి ఫలితాలను మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం తెలంగాణ రాకముందు మనం ఎట్లున్నాం తెలంగాణ వచ్చిన తీర్పున్నాం అనేటువంటి విషయం అందరికీ కూడా విదితమే ఆ మహాన్ భావుడు పెట్టినటువంటి భిక్షే ఈ తెలంగాణ రాష్ట్రం అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ డాడీ సో గట్టిగా చెప్పలు కొట్టాలి మరి వచ్చిన అందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేసిందండి అందరూ కూడా భోజనం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిరిసిల్లా సేట్ చైర్మన్ చిక్కల రామారావు గారిని సభకు నమస్కారం ఆచార్య కొండా లక్ష్మణ్ బాబుజీ నూట తొమ్మిది జయంతి ఉత్సవాలు నమస్కరించుకుని సందర్భంగా తెలియజేస్తూ చాలా మంది భక్తులు పెద్దలు శ్రీ లక్ష్మణ్ పాపంజ గురించి వారు చేసినటువంటి సేవల గురించి కూడా చెబుతూ మరణం చేస్తూ ఈరోజు వారిని స్ఫూర్తిగా తీసుకొని పోయేటువంటి కార్యక్రమంలో ఆ మహనీ ఆ మహనీయుడు కొనియాడేటువంటి మాటలు మనందరం కూడా విన్నాం ఏ మహనీయుడి జయ ఉత్సవాలు కానీ ఏ మహనీయుడి వర్ధంతి సందర్భంగా అయినా కానీ వారి ప్రతిమలకు మనం ఈరోజు పూలమాలు సమర్పించుకొని వారిని గౌరవించుకుంటూ వారు చేసిన సేవలు గుర్తు చేసుకుంటూ రాబో తరానికి ఈ విధంగా అణచివేత గురైనప్పుడు వెనుకబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఇబ్బంది తలెత్తినప్పుడు ప్రశ్నించే గొంతుగా ఉండుమని చెప్పడానికి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలలో మన మహనీయుల కూలమాలు వేసుకొని చేసుకున్నటువంటి కార్యక్రమాలు నిన్నటి రోజు చాక లైలమ్మకు సంబంధించిన వీర వీరభనితకు మనం ఈరోజు బాబు జగ్జీవన్ రావు కానీ అంబేద్కర్ గారు కానీ మహాత్మా గాంధీ గారు కానీ ఈరోజు చెప్తూ పోతుంటే అనేక మంది జవహర్లాల్ నెహ్రూ గానీ ఇందిరాగాంధీ గారు కానీ నలుగురు సీతారామరాజు కానీ సుభాష్ చంద్రబోస్ కానీ మనం అనేక మహనీయులకు సంబంధించినటువంటి అంశాలు వారి జయంతి వచ్చినప్పుడు మనం అందులో పాల్గొనడం వారు చేసినటువంటి సేవలను మనం గుర్తు చేసుకొని మరణం చేసుకొని వారి స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయేటువంటి జీవితం ప్రజా జీవితంలో మేము కానీ ప్రజా సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ మన్నం చేసుకొని ముందుకు తరుణం ఇక్కడ కొన్ని అంశాలు చెప్పిందే చెప్పడం జరుగుతుందేమో కానీ శ్రీ ఆచార్య కొండ లక్ష్మణ్ బాబు గురించి చరిత్ర చూసినప్పుడు అతను మూడు సంవత్సరాల వయసులోనే తల్లిని కోల్పోయి తల్లి మమకారం లేకున్నప్పుడు కూడా తల్లి ప్రేమను చిన్నప్పుడు చూడలేని పాలన లేని సందర్భంలో కూడా చిన్న వయసులోనే తల్లి లేకున్నప్పుడు దృఢ ఇచ్చే తోటి ఒక బీసీ బిడ్డగా వెనుకబడిన తరగతులు చేసిన వాడిగా ఆసిఫాబాద్ లో బాల్యంలో చదువు హైదరాబాద్ లో ఉన్నత విద్యను చదివి లాంచ్ చేసినటువంటి సందర్భంలో ఈరోజు ఆయన చరిత్ర చూస్తుంటే గట్టివాడు చిన్నప్పటికి తల్లిని కోల్పోయిన మనో బోటి ఉన్నతంగా ఎదగటానికి చేసిన ప్రయత్నాన్ని మనం ఆయన బాల్యంలో ఉన్నటువంటి చూడవచ్చు ఆయన చదువుతున్న సందర్భంలోనే ఈరోజు ఆయన మనం ఒక ఉద్యమంలో పాల్గొనే అవకాశం మన జీవితంలో ఒక ఉద్యమం రెండు ఉద్యమాలు పాల్గొనే అవకాశం రావచ్చు కానీ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి అనేక ఉద్యమంలో పాల్గొనే అవకాశం ఈ రోజు ఆయన ఆయన వచ్చినటువంటి అవకాశాన్ని మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి స్వాతంత్ర ఉద్యమం పిలుపు కిట్విడ్డే ఉద్యమంలో పాల్గొన్నాడు సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొన్నాడు బందే మాత్రం ఉద్యమంలో పాల్గొన్నాడు ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని స్వాతంత్రం తీసుకురావడానికి కోసం కృషి తెలిపినటువంటి మహానితిగా కాకుండా మన దేశానికి స్వాతంత్రం వచ్చింది హైదరాబాద్ స్వాతంత్రం రానప్పుడు నిజాం పరిపాలన ఉన్నప్పుడు నిజాం లో వ్యతిరేకంగా పోరాటైజ్ చేసి రెండవ ఉద్యమంలో వారు పాల్గొని నిజాం ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు జైల్లో ఉంటే వారు కూడా మొదటి ఉద్యోగులు జైల్లో ఉన్నట్టు మిత్రుడు చెప్పినట్టు వారు నిజాం ప్రభుత్వం వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తే ఎవరైతే జైలు పోతేకొని వారిని వారికి న్యాయ సేవలు ఉన్నాం స్వాతంత్ర ఉద్యమం నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం ఆ తదుపరి అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యోగంలో పాల్గొని ఇటీవల రెండు వేల పద్నాలుగులో కూడా అంటే నాలుగు ఉద్యమాలలో పాల్గొన్న మహానేత తొంభై ఏడు సంవత్సరం రైస్ మరిచినటువంటి ఆ మహనీయుని మనం జ్ఞాపకం చేసుకోవడం గుర్తు చేసుకోవడం వారిని పూర్తి తీసుకొని ముందుకు పోవడం కోసం ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత కోసం ఈరోజు ఆ వర్గాలను అగ్నిపధంలో తీసుకొని పోవడం చేసిన వారి పోరాటాన్ని వారి జలదృష్టి వారిని కూడా ప్రజా ఉద్యమానికి అంకితం చేసినటువంటి మహాన్ భావం గురించి కూడా మనం మాట్లాడుకున్న సందర్భంలో ఈ రోజు ఆయన ఒక అడ్వకేట్ గా సేవలు కాకుండా ఓ సామాజిక స్వతోనే కాకుండా రోజు ప్రజా ముందుగా విప్లవ భావాలతో ఎవరమైనా అన్యాయాన్ని వ్యతిరేకించిన వేరే ఒక పాట పడేయండి అమ్మ వీరుల కోసం లాల్ సలం అంటూ ముగించేయండి ఎర్ర జెండా గురించి కూడా ఎర్ర జెండా గురించి కూడా మాట్లాడిన సందర్భం అంటే బావాలు ఏవైనా అభిప్రాయ ఏవైనా భిన్నా ఏమైనా లక్ష్యం ఒకటైనప్పుడు అందరిని గౌరవించాల్సిందే అందుకే లక్షలకు బాపుసి అందరూ అన్ని వర్గాల అని పోషిస్తున్న సందర్భంలో మనం కూడా ఈరోజు వేదిక ఇంతమంది కూర్చొని వారికి అభినందనలు వారి చేసి సేవ నిర్మాణం చేసుకున్న సందర్భాన్ని ఈ సందర్భంలో గుర్తు చేసుకుంటూ ఈ రోజు వారు చేసినటువంటి కార్యక్రమాలతో కేవలం విప్లవం నమ్మకంతో ముందుగా ఆంధ్ర ఉద్యమంలో కూడా ఉన్నటువంటి సందర్భం మనసు పార్చుకొని ఆంధ్ర వాళ్ళ వాళ్ళు ఇబ్బంది పడ్డ దృష్టి పెట్టుకుని తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకున్నటువంటి సందర్భం కూడా మనం చూసినాం నాకు బాగా గుర్తు పంతొమ్మిది వందల అరవై సహకార సంఘాలకు సంబంధించినటువంటి ఆలోచన ముందుకు తీసుకుని వచ్చినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి అంతేగా చేనేత వస్త్రాలను కూడా ప్రచారం చేసినటువంటి గొప్ప మనసు తరం నాయకుడు బాబు కొండా లక్ష్మణ్ బాబు తప్పదనే మాట్లాడుతుంది ఆనాడు మూసి నది ఆ ప్రాంతంలో వరదలు వస్తే లేదా న్యాయంలో కార్యక్రమం ఉన్నప్పుడు ఆ కాలంలో పాదయాత్ర చేసినటువంటి ఆనాడు సైకిల్పై యాత్ర చేసినటువంటి ఈ తరానికి మార్గదర్శనం ఉన్నటువంటి వారి గురించి ఎంత మాట్లాడుకున్న తప్పైన ఆ తదుపరి ఆసిఫాబాద్ నుంచి ఎమ్మెల్యేగా చిన్న కోటి నుంచి కూడా తర్వాత డిప్యూటీ స్పీకర్ గా మంత్రిగా కూడా సేవ లభించినటువంటి గుండా లక్ష్మణ్ బాబుజీ గారి అమరుడు వారి గురించి ఈ రోజు మన కార్యక్రమాన్ని చేసుకున్న సందర్భంలో వారి ఆలోచనతో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు ఉన్నతి శిఖరాలకు ఎదగాలి రాజకీయ వెళ్తా అర్థిక అణిచివేత ఎక్కడైతే వెనుకపాటు ఉందో దానికి ప్రశ్నించే తత్వంలో ముందుకు పోతున్నటువంటి వారి ఆలోచనను ముందుకు తీసుకొని కోసం ఏ ప్రభుత్వం అయినా పని చేయాల్సిందే ఈ ప్రభుత్వం కూడా పనిలో భాగంగా వీళ్ళని గౌరవించుకున్న బాధ్యతలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరుల త్యాగాలు గుర్తింపు చేసుకొని అమరులకు ఇచ్చేటువంటి గౌరవాన్ని పెంపొందించే విధంగా ఆ అమరుల ఆలోచన అనుగుణంగా ప్రభుత్వం పరిపాలన ముందుకు పోవాలని చెప్పాలి ఈ రోజు ఎవరితో తేలాల్సిందే వారికి పంచాల్సిన చెప్పని ఈ దేశానికి సంబంధించినటువంటి లోక్సభ ప్రతిపక్ష నాయకులు ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి పిలిపించిన తదుపరి అసెంబ్లీ నడుస్తా ఉంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడ జనాభా లెక్కలు తీయాల్సిందే బీసీ జనాభా లెక్కల్సిందని చెప్పని ఆదేశించిన మరుక్షణం బీసీ సంక్షేమ శాఖ మార్చి కొన్నం ప్రభాకర్ గారి బిల్లు ప్రవేశపెట్టడం అన్ని పక్షాలు కూడా ఏకీకంగా ఆమోదం తెలియజేసుకుని ఈ రోజు రాష్ట్రంలో హైకోర్టు కూడా మూడు మాసాల్లో పూర్తి అయ్యిందని చెప్పి ఇచ్చిన సందర్భంలో బీసీ కులగరణ కూడా జరగబోతా ఉంది ఎవరి ఇస్తా ఎంతో తేలిన తర్వాత ఎవరిస్తా ఎంతో తేలిన తర్వాత ఈ దేశ సంబంధి రాష్ట్రం కూడా అంతా వారికి ఇచ్చేటువంటి ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా ఈ రోజు దీనికి కొండా బాబుజీ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవడం చేసేటువంటి ప్రయత్నం అన్నమాట కూడా ఈ సందర్భంగా చెప్తూ రాబో రోజుల్లో మన ప్రాంతంలో కూడా వారి ఆలోచన తీసుకొని మన ఆశయాలను తీసుకొని మన ప్రాంతాన్ని కూడా అన్ని రంగాల్లో అదుపు తీసుకొని పోయేటువంటి కార్యక్రమాన్ని నేను స్వతహాగా బీసీ వర్గం చూసిన సందర్భంలో బీసీల కష్టతాల్లో పాల్పంచుకునే కష్టంలో అన్ని వర్గాల ప్రజల ఆదరణ చూసుకొని పోతున్న తరుణంలో ఏ ప్రాంతంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినప్పుడు కూడా తప్పనిసరిగా మరి కష్టంలో పాలు పంచుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధిలో పాల్పంచుకుంటూ ముందు పోవడానికి శ్రీ ఆచార్య కొండ లక్ష్మణ్ బాబుజీ యొక్క ఆశయాలను మరి ఆలోచనను తీసుకుని ముందుకు పోతారని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా నేను మనవి చేస్తూ తెలియజేస్తూ మరి ఆ మహానాయకుడికి తొంభై ఏడు సంవత్సరాల ఇద్దరు మిత్రుడు అన్నాడు ఢిల్లీలో తెలంగాణ ఉద్యమం కోసం తన తొంభై ఐదు సంవత్సరాల వయసు తొంభై ఆ పై వయసు వయసులో కూడా తొంభై ఐదు వయసులో కూడా ఢిల్లీలో గజ గజ చలిలో కూడా రోజు వారు మరి ఉద్యమంలో కూర్చున్నాడంటే ఎంత దృఢ సంకల్పము ఎంత ఉక్కు సంకల్పం అనేది కూడా మనం చెప్పుకోవడానికి ఈరోజు మాట్లాడటం వారి గురించి ఎన్ని ఎంత చెప్పుకున్న తక్కువైన మాట కూడా సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఈనాటి చక్కటి సమన్వయంతో ఇక్కడ ఉన్నటువంటి సరే ఒకటి చిన్నటి జరగ సందర్భాల్లో కానీ చక్కటి సమయంలో కొండా లక్ష్మణ్ బాపూజీకి సంబంధించినటువంటి ఉత్సవాలను ఘనంగా జరపడానికి ఏదైతే ఉత్సవ కమిటీకి ఏర్పడుతున్న మీ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తా ఉన్నా ఇలాంటి ఆలోచనలు రాగ దివేశాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతాన్ని అభిప్రద్ధలు తీసుకుని పోవడం కోసం మీరందరూ కూడా ముందుకు వచ్చినట్టయితే మా వంతు సహకారం నా వంతు సహకారం ప్రత్యేకంగా ఉంటుందని మా సందర్భంగా ఇక్కడ ప్రజలందరూ కూడా తెలియజేస్తుంది మీ అందరికీ మనవి కూడా మార్కండే స్వామి మధ్యలో దర్శనం చేస్తుంది నా పుట్టినరోజు సందర్భంగా నా ఇష్ట నా గులదేవి మా కోవిందరం స్వామిని మా ఊర్లో లక్ష్మణ స్వామిని ఆ తర్వాత ఏదైనా రాజీనామా దండం పెట్టుకుని ఇక్కడికి వచ్చి మార్కెట్ స్వామితో దండం పెట్టుకున్నా ఇక్కడ మళ్ళీ వచ్చే సంవత్సరం లోపల మీరందరూ కూడా ఏదైతే కంగు దేవాలను నిర్మాణం చేస్తాం అనుకున్నారో అక్కడిని చక్కటి చెండి చండీ చేసేది అంత మంచిగా జరుగుతున్నట్టున్నది కాబట్టి ఆ దేవాలయ పునర్నిర్మాణంలో మీరు అందరికీ ముందుకు రావాలని ఈరోజు కొండా లక్ష్మణ్ బాబుజీ జయంతి మీ అందరికీ కూడా నా వైపు నుంచి కూడా ఒక సూచననుకుంటారు విన్నపం అనుకుంటారు లేకపోతే ఆ దేవుడిని సేవ చేసే భాగ్యాన్ని కల్పించే అవకాశం నేను సైతం పెట్ట ఉంటాం మాటిచ్చిన తప్పనిసరిగా ఆ పార్కేంద్రయ స్వామి గుడిని కూడా పునర్నిర్మాణంలో మీరు అందరూ కూడా ముందుకు వచ్చి అందరూ కలిసి ఒకటే మార్కండే దేవాలయాన్ని కూడా వీలైన పూర్తి చేసుకోవాల్సిందిగా చేయవలసిందిగా అందులో భాగంగా మామూలు సహకారం కూడా ఉంటుందని సందర్భంగా నేను తెలియస్తూ రాబో రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి నేతన్నలు కూడా మేము హామీస్తున్నాం అన్ని వర్గాల ప్రజలు కూడా హామీ ఇస్తున్నాం తప్పనిసరిగా మీ వెంట ప్రభుత్వం ఉంటుంది ఎవరు కూడా ఎలాంటి ఆందోళన కూడా చెందవలసి లేదు సమస్య ఉన్నప్పుడు కలవండి మాట్లాడండి సమస్యను సమస్యను పరిష్కారం చేయడం కోసమే ప్రయత్నం చేస్తాం మాట కూడా ఈ సందర్భంగా చెప్తూ మరోసారి ఈ ఆచార్య గుండాక్ష్మి బాబు జయంతి ఉత్సవం సందర్భంగా వేదిక ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా సభ్యులుగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందన చేస్తా ఉన్నాడు జై హింద్